కర్నూలు జిల్లా హోసూరులో జరిగిన T.D.P నేత శ్రీను దారుణ హత్యపై హోంమంత్రి అనిత స్పందించారు. శ్రీను హత్యలో నిందితులు ఎంతటివారైనా వదిలిపెట్టబోమని, చట్టప్రకారం శిక్షిస్తామని అనిత తెలిపారు. ఘటనపై పూర్తి వివరాలు కర్నూలు ఎస్పీతో ఫోన్లో మాట్లాడి తెలుసుకున్నట్లు వెల్లడించారు. నిందితుల కోసం ప్రత్యేక బృందాలు గాలింపు చర్యలు చేపట్టనున్నాయన్నారు. బాధిత కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేసిన అనిత వారికి పార్టీ అండగా నిలుస్తుందని చెప్పారు. విశాఖలోని ఆనంద గణపతి, సంపత్ వినాయక ఆలయాలు అనిత దర్శించుకున్నారు.
ఆ టీడీపీ అతను లీడర్ అయిన ఇంచుమించుగా 8,000 మంది జనాభా ఉన్న ఆ ఓటర్లు ఉన్న విలేజ్కి చాలా పెద్ద లీడర్ ఆయన. అటువంటి వ్యక్తి ఈరోజు అతి దారుణంగా నరికి చంపబడ్డాడు. ఎంత దారుణంగా నరికారంటే నరకడమే కాకుండా దాని మీద కారం జల్లి ఆ నిందితులు పరారైన పరిస్థితి ఉంది. దాని మీద ఇమీడియట్గా నేను ఆల్రెడీ ఎస్పీతో 2 టైమ్స్ మాట్లాడాను, అక్కడ ఉన్న కర్నూలు ఎస్పీ గారితో కూడా. ఇమీడియట్గా దాని మీద ఎవరైతే అటువంటి ఆగంతుకులు ఎవరైతే ఉన్నారో, దుండగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పట్టుకునే దిశగా ముందుకెళ్తున్నాం. ఒకటి మాత్రం నిజమండి, ఇప్పుడు వరకు గగ్గోలు పెడుతున్న జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వాళ్ళని ఎవరో చంపేస్తున్నారు, వాళ్ళ వాళ్ళని ఎవరో చంపేస్తున్నారని. కానీ ఈరోజు పరిస్థితి చూస్తూ ఉంటే అధికార పార్టీలో ఉండి ఈరోజు మా తాలూకా నాయకులు కూడా మీరు అబ్జర్వ్ చేస్తే లాస్ట్ టైం రాజకీయ హత్యలు 4 జరిగినాయి కూడా, 3 రాజకీయ హత్యలు టీడీపీ వాళ్ళని చంపేసిన పరిస్థితి కూడా కనిపించింది. ఇప్పుడు ఈ రోజు మళ్ళా ఒక టీడీపీ నాయకుడిని ఈ రోజు నరికి చంపడం చూస్తూ ఉంటే నిజంగా వాళ్ళు కావాలని ఇక్కడ లా అండ్ ఆర్డర్ లేదనో లేదంటే ఇక్కడ ఇబ్బందిగా ఉందనో ఒకటి క్రియేట్ చేయడానికి చేస్తున్న సందర్భాన్ని కూడా మనం చూస్తున్నాం. నిందితులు ఎవరైనా కూడా ఎట్టి పరిస్థితులను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. నిందితులను కంపల్సరీగా పట్టుకుని తీరుతాం, మనకు శిక్షించి తీరుతాం.